పేద ప్రజలందరికీ కూడా మహిళలకు ఉచిత బస్సు కావచ్చు.
Warangal నగర పరిధిలోని Rangasaipet ప్రాంతంలో ఒక ప్రభుత్వ ఉపాధ్యాయుడిపై కొందరు వ్యక్తులు దాడి చేశారు. బాధితుడు బానో బానోత్ మహేశ్వర్ నాయక్ మీడియాతో మాట్లాడుతూ, తాను Rangasaipet శివార్లో రెండు వందల యాభై ఏడు గజాల స్థలం కొనుగోలు చేసి ఇల్లు నిర్మాణం చేస్తున్న సమయంలో కోలా కార్తీక్, కోలా వరుణ్, బొడుగొడ్డు అనిల్, పూసల కిరణ్ అనే వ్యక్తులు తమదే ఆ స్థలం అని చెబుతూ తనపై, తన భార్యపై దాడి చేశారని తెలిపారు. మహేశ్వర్ నాయక్ మాట్లాడుతూ, నేను ప్రభుత్వ ఉపాధ్యాయుడిని ఇరవై ఐదు సంవత్సరాల క్రితం one forty four by C survey నంబర్లో ఐదు వేల తొమ్మిది వందల తొంభై రెండు బై రెండు వేల ఒకటి రిజర్వేషన్ రిజిస్ట్రేషన్ ద్వారా ఈ స్థలాన్ని కొనుగోలు చేశాను. నా పక్కన ఉన్న స్థలాలు కూడా నావే. అయితే కొందరు one forty four by A, one forty four by B survey నెంబర్ల పేరుతో తప్పుడు వాదనలు చేస్తున్నారు. స్థానికంగా ఒక పెద్ద మనిషి కోలా కార్తీక్ వారికి మద్దతు ఇస్తున్నారు అని వివరించారు. బాధితుడు బానోత్ మహేశ్వర్ నాయక్ ఈ ఘటనపై పోలీసులు చట్ట ప్రకారం చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు.
వర్ధన్నపేట మండలంలో నేను ఇక్కడ ఈ టీచర్స్ కాలనీలో నూట నలభై నాలుగు సర్వే నంబర్ నూట నలభై నాలుగు బై సిలో ప్లాట్ నంబర్ ఇరవై తొమ్మిది రెండు వందల యాభై ఏడు గజాలు ప్లేస్ నేను రెండు వేల ఒకటిలో నేను రిజిస్ట్రేషన్ చేసుకున్నానన్న. మడూరు చేరాలని ఆయన అమ్మిండు. అయితే మాకు రెండు వేల పదిహేను వరకు మాకు ఏ సమస్య లేకుండే, మేము మా ప్లాట్లో మేము ఉన్నాము. రెండు వేల పది పదిహేను తర్వాత కోల కార్తీక్, కోల వరుణ్ అనేటువంటి పక్క ల్యాండ్ వాళ్ళు వచ్చి ఈ ల్యాండ్ అంతా మాది, మీరెవరు, ఇది మా ల్యాండ్, మీరు మీ మీది కాదు ఇది, మీకు అమ్మినోడిని అడగండి, మీరు ఎవరైతే డబ్బులు ఇచ్చిండ్రో వాళ్ళని అడగండి అని మా మీద దౌర్జన్యం చేస్తున్నారు. మాకు అన్ని లింక్ డాక్యుమెంట్స్ ఉన్నాయి, మాకు హౌస్ పర్మిషన్ ఉన్నది, మాకు కరెంట్ శాంక్షన్ ఉన్నది, మేము బోర్ వేసుకున్నాము, చుట్టూ కంపౌండ్ వాళ్ళు తిప్పినాము, ఒక చిన్న షెడ్ వేసుకొని మేము ఇప్పుడు ఇరవై ఎనిమిది సంవత్సరాల సర్వీస్ ఉండి కూడా నాకు ఇప్పటి వరకు నాకు సొంత ఇల్లు లేదు కాబట్టి ఒక రెండు రూములు వేసుకొని అందులో మేము ఉండాలనే ప్రయత్నం చేస్తుంటే ఆ కోల కార్తీక్, కోల వరుణు, ఇంకా వాళ్ళ అనుచరులు అయినటువంటి ఆ ఒక అనిల్ అనేట ఆయన, తర్వాత పూసల కిరణ్ అనేట ఆయన, ఇంకా మిగతా వాళ్ళు ఇప్పుడు ఇంకా చాలా మంది వాళ్ళ పేర్లు తెలియదు, ఒక రెండు పేర్లే తెలిసాయి.
మిగతా వాళ్ళది పేర్లు తెలియదు. పది మంది వస్తున్నారు.
వాళ్ళందరూ వచ్చి మమ్మల్ని రాత్రిపూట ఏడున్నర టైంలో మమ్మల్ని దొరకబట్టి విపరీతంగా కొట్టడం జరిగింది.
మీ డాక్యుమెంట్ ఒకటి, ఆ లింక్ డాక్యుమెంట్ ఒకటి పట్టుకొని చూపియండి.
నాకొకటి ఇవ్వు, నువ్వు కొన్ని పట్టుకో అట్లా.